అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలలో ఉన్న ప్రత్యేక చర్చ ఏంటి అంటే సూపర్ 6 వర్సెస్ నవరత్నాలు. సూపర్ 6 ఎవరివి, దాని పేటెంట్ రైట్ ఎవరికి ఉంది, నవరత్నాలు ఎవరు తెచ్చారో దాని పేటెంట్ రైట్ ఎవరికి ఉంది మనందరికీ తెలుసు. నవరత్నాలు అనేవి ఆ రోజు 2019-24 మధ్యలో చేసిన వైఎస్ఆర్సీపీకి సంబంధించినవి తెలుసు మనకు. అట్లాగే సూపర్ 6 హామీలతో ప్రజల్లో ఆశలు రేకెత్తించి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వానికి సంబంధించి తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు ఉన్నా, బడ్జెట్లో నిధులు ఉన్నా లేకున్నా బటన్ నొక్కి మరి దాదాపుగా మనకు 2,73,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా జనాల అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఐదేళ్లలో తను ఇచ్చిన హామీలలో 95% జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారు అని ఈరోజు ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏడాది అయినప్పటికీ 1-2 హామీలు తప్పితే మిగతా హామీలు కూటమి నెరవేర్చలేదు అని ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఎందుకు మొగ్గు చూపించారు అంటే, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారు, ఉద్యోగ కల్పన చేస్తారు, అట్లాగే సంక్షేమాన్ని కూడా గాడిలో పెడతారు అనే ఉద్దేశంతో అధికారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం సంక్షేమం ఇచ్చారు, అభివృద్ధి చేయలేదు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్లు తప్ప పెద్దగా ఉద్యోగాలు అయితే సృష్టించలేదు అనేదైతే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అనుకోవచ్చు అమరావతి నిర్మాణం, పోలవరం చేస్తే మళ్ళీ గెలుస్తామని, కానీ అది ఒక అపోహ మాత్రమే. దానితో పాటు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి. దానికంటే ముందు సూపర్ 6 హామీలు ఏదో చివరి ఏడాది చేస్తే కాదు, ఇప్పటికే ఏడాది అయిపోయింది. బడ్జెట్లో నిధులు ఉన్నాయా లేవా అని ప్రజలు పట్టించుకోరు. తమకు ఇస్తామన్న హామీ నెరవేరుస్తేనే మళ్ళీ ఓటేస్తారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు అని ఈరోజు వివిధ మార్గాల ద్వారా, సర్వేల ద్వారా తెలుస్తుంది.
అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్న జగన్ 2.0 అది వస్తాది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో లాగా ఏదో బటన్ నొక్కి కాదు, ఈసారి కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తారు అని ఈరోజు వైసీపీ క్యాడర్లో ఒక బలమైన విశ్వాసం అయితే ఏర్పడింది. దానికి అనుగుణంగానే వాళ్ళు కేసులను కూడా ఎదుర్కొని ఈరోజు వైసీపీ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడుతున్నారు అని అర్థమవుతుంది. చూద్దాం, రాజకీయాల్లో 4 ఏళ్ళ టైం ఉంది కాబట్టి ఏదైనా జరగచ్చు, అద్భుతాలు కూడా. ధన్యవాదాలు.